నమస్కారం. అందరు బాగున్నారా? మీ అందరితో నాకు సంబంధించిన ఒక విషయం చెప్తా. ధమాకా చేసి దాని తర్వాత చిరంజీవి సార్ సినిమా చేసే వరకు ప్రతి పాట వెనక, ప్రతి ప్రోత్సాహం వెనక ఒక మానసిక స్థైర్యం ఒకరున్నారు. ఆయన గురించి చెప్పే ముందు మీ అందరికీ ఒకటి చెప్పాలి. నిన్ను వదిలి ఉండలేను, నిన్ను విడిచి వెళ్ళలేను, ఎట్లా నేను చేద్దును, ఎట్ల బడినే సద్దును, నువ్వైనా చెప్పమ్మా పాటమ్మా, నన్నైనా చెప్పుకోని అమ్మా పాటమ్మా. ఎడ్లు గాసే గొడ్లు గాసే పిల్లవాణ్ణి తీసుకొచ్చి ఊరుగాని ఊరిలోన దారిగాని దారిలోన విడిచిపెట్టి పోయినావమ్మా, ఎట్ల నేను సెద్దునో ఎట్ల బడినే సద్దును. అలా ఒకరోజు నేను సెల్ ఫోన్ తీసుకొని ఒక సెల్ఫ్గా ఒక వీడియో తీసుకుంటూ ఉన్నా. ఆ వీడియో తీసుకుంటున్నప్పుడు ఆ వీడియోలో కుర్చీలో కూర్చున్న నా భార్య, ఇద్దరు పిల్లల్ని కూడా వీడియో తీసా. ఆ వీడియో తీసేటప్పుడు వాళ్ళకి తెలియదు నేను ఎందుకు వీడియో తీస్తున్నానా అని. అప్పటికి ఇంటికి కిరాయి ఎలా కట్టాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఎలా బతకాలి, రేపు ఎలా గడపాలి అనే ఒక సందేహంలో చిట్ట చివరి రోజుల్లో, చిట్ట చివరి క్షణంలో ఉన్నప్పుడు మా ఇంట్లో సెల్ ఫోన్ సిగ్నల్స్ రాని ఒక ఇంట్లో నేను ఉంటున్నప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీరు పీపుల్స్ మీడియా ఆఫీస్కి రావాలి అని. మీరు ఎవరిని పిలిచారంటే భీమ్స్ మీరేనా అంటే నేనే అన్నాను. బట్ నన్ను పిలిచేటటువంటి అవకాశమే లేదు అంత పెద్ద కంపెనీ నుంచి. కానీ అలాంటి కంపెనీ నుంచి నాకు అవకాశం వచ్చింది. ఆ టైంలో నా సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఈ భూమి మీద నాకు నూకలు చెల్లిపోయాయి, నాకు జీవితం లేదు, నా భార్య పిల్లలకు కూడా జీవితం లేదు, అందరినీ కట్టగట్టుకుని ఒకేసారి పైకి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అలాంటి సమయంలో ఒక దేవుడిలాగా, ఒక జీసస్ లాగా, ఒక అల్లా లాగా, ఒక రాముడిలాగా, ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామి లాగా, మనందరం మొక్కే దేవుడిలాగా ప్రత్యక్షంగా ఒక మనిషి ప్రత్యక్షమై నా కోసం నిలబడితే ఆ నిలబడ్డ వ్యక్తి పేరు, శక్తి పేరు, వ్యవస్థ పేరు Ravi Teja సార్.
మాటల్లో చెప్పాలంటే ప్రేమ, పాటల్లో చెప్పాలంటే భక్తి. నిలబడి ఉన్నాను, నాలుగు రెండు కాళ్ళ మీద నిలబడి ఉన్నాను, ఐదు వేళ్లతో తింటున్నానంటే అమ్మా నానా నీ కొడుకు సజీవంగా ఉండడానికి Ravi Teja సార్ కారణం. నీ కొడుకును నిలబెట్టిన Ravi Teja సార్కి నాకు మాటలతో చెబితే సమాధానం అయిపోద్ది, మాటల్లో చెబితే సమాధానం అయిపోద్ది, కానీ పాటల్లో చెబితే చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పాను. అందుకే నా ప్రేమను ఎప్పుడు నేను సంగీతం రూపంలోనే సార్కి చెప్తాను. చాలామంది అనుకోవచ్చు అవసరాల కోసం అవకాశాల కోసం చాలామంది చెప్తారు, చాలామంది కథలు చెప్తారు, కహానీలు చెప్తారని. Ceciroleo కహానీలు కథలు చెప్పడు, ఉన్నదే చెప్తాడు, ఉన్నదే మాట్లాడతాడు. అందుకే సార్కి నేనంటే ఇష్టం, సార్ నాకంటే ఇష్టం. ఎందుకు ఆయనతో నేను కలిసి పనిచేస్తాను, ఎందుకు నేను ఆయనతో కలిసి పనిచేస్తాను చాలామంది అంటుంటారు. నాలాంటి వాళ్ళు నిలబడడం అంటే రేపు రాబోయే నాలాంటి చాలామందికి ఆయన అవకాశాలు ఇవ్వబోతున్నారు. ఆయన ఇక్కడ ఉండడం అంటే మనలాంటి చాలామంది ఇక్కడికి వచ్చి నిలబడటం, ఆయన ఇక్కడ సినిమాలు తీయడం అంటే మనలాంటి చాలామంది పాటలకి ప్రత్యక్ష రూపం రావడం, ప్రపంచంలో సమాజంలో మనందరికీ పేరు రావడం, మన అందరి తల్లిదండ్రుల ముందు మనంతట మనం గర్వంగా నిలబడి ఇదిరా నీ కొడుకు అని చెప్పడం. అందుకే Ravi Teja సార్ అంటే నాకు ఇష్టం. ఇప్పుడు కూడా సినిమా రీ రికార్డింగ్ చేసి వచ్చా, ఆవేశంలోనో లేదంటే ఇంకేదో చెప్పడానికో ఏం మార్చడానికో నేను చెప్పట్లే. మళ్ళీ చెప్తున్నా, మార్క్ my words, ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి సంగీతం అందించాను. బ్లాక్ బస్టర్ సినిమా ఇచ్చినందుకు Ravi Teja సార్కి, భాను సార్కి, ఎస్పెషల్లీ వంశీ గారికి, అలాగే ఈ సినిమాలో చేసిన ప్రతి టెక్నీషియన్కి, ప్రతి రచయితకి, అలాగే రాజేంద్ర ప్రసాద్ సార్కి, మనందరి ఫేవరెట్ Sreeleela మేడంకి మనస్ఫూర్తిగా thank you, thank you so much. మీ అందరికీ ఈ పాటకు రిధం లేదు, కథం లేదు, పదం లేదు, అర్థం లేదు, పర్థం లేదు, స్వార్థం గీర్థం అసలు లేదు. Super duper hit song, super duper hit song, super duper hit song, super duper hit song. ఈ పాట చేసినప్పుడు చాలా మంది అన్నారు, చాలా కామెంట్స్ వస్తున్నాయి, చాలా కామెంట్స్ వస్తున్నాయని. నేను ఎంటర్టైన్ చేయడానికే ఈ పాట చేశా. ఈ పాటకు రిధం లేదు, కథం లేదు, పదం లేదు, అర్థం లేదు, పర్థం లేదు, స్వార్థం కీర్థం అసలు లేదు, ఏమీ లేదు, కానీ సూపర్ హిట్ సాంగ్ అంటే నవ్వుకుంటానని చేశా. అలాగే ఓలే ఓలే గుంటా మీ అయ్య కాడ ఉంటా, మీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట. నచ్చిందా? ఓలే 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 ఓలే. థియేటర్లో థియేటర్లో ఈ అరుపుల కోసం వెయిటింగ్, ఈ చప్పట్ల కోసం వెయిటింగ్. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారు రెండు విషయాలు చెప్పాలి మీ అందరికీ. మనందరి మధ్యన లేరు, మనందరి మధ్యన లేరు. తుమ్ మేరా లవర్ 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 మే తుజ్కో దియా ఫ్లవర్.
తు మేరా లవర్ లవర్ లవరే, గుండెల్లో గుచ్చినవే ఫ్లవరే. చక్రి గారిని ఏ రూపంలో మళ్ళీ మీ అందరి ముందు తీసుకొచ్చినందుకు గర్వపడుతున్నాను. చక్రి సార్ ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చారు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమాలో పాటలు పాడిన సింగర్స్కి, అలాగే ప్రత్యేకంగా మర్చిపోయాను హేషం అబ్దుల్ గారికి thank you so much sir, అడిగిన వెంటనే ఈ సినిమాలో పాట పాడినందుకు. అలాగే పాటలు రాసిన రచయితలందరికీ. సినిమా సక్సెస్ మీట్లో మీ అందరితో మాట్లాడతాను, అప్పుడు అందరినీ ఒక్కొక్కరికి తీసుకొచ్చి పరిచయం చేస్తాను. Thank you so much everyone, love you.